నమస్కారము. ఈరోజు మన దర్శనీయ క్షేత్రము ముక్తేశ్వర శివాలయము, మోక్షగుండం గ్రామం. ఇది బెస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లాలో ఉంది. ఒంగోలు నుంచి నంద్యాల వెళ్ళేటువంటి జిల్లా హైవేలో రోడ్డు పక్క నుంచి మూడు కిలోమీటర్లు నల్లమల కొండల వైపు ప్రయాణిస్తే ఈ ముక్తేశ్వరం అనేటువంటి ఒక దివ్యమైన ప్రాంతాన్ని చేరుకోగలము. బెస్తవారపేటకి దాదాపు ఎనిమిది కిలోమీటర్ల దూరము, గిద్దలూరుకి దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ దేవాలయంలో త్రేతాయుగానికి సంబంధించిన వశిష్ఠ మహర్షి శివలింగాన్ని ప్రతిష్ఠించాడు అని చెప్తారు. ఇక్కడి నుంచి కుడివైపుకు ప్రయాణించి ముక్తేశ్వర క్షేత్రాన్ని చేరుకోగలము. అంటే మెయిన్ రోడ్డు నుంచి దాదాపు మూడు కిలోమీటర్లే. రోడ్డు కూడా చాలా బాగుంది. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ప్రకృతి ఒడిలో ప్రయాణించవచ్చు. చాలా బాగుంటుంది. ప్లెజెంట్గా ఉండేటువంటి జర్నీ. ఎక్కడా రద్దీ అనేది ఏముండదు. ప్రశాంతంగా పోయి నిజంగా చెప్పాలంటే కార్తీక వనభోజనాలు లాంటివి ఇక్కడ అరేంజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ దేవాలయాన్ని చూపిస్తూ స్థల మహత్యం కూడా చెప్తాను. చూడండి, చాలా సుందరంగా అందంగా అందంగా ఉండేటువంటి క్షేత్రము, శివక్షేత్రము. ఇది ఎక్కడానికి మెట్లున్నాయి. ఈ వైపు నుంచి కూడా ఎక్కచ్చు, లేదా నేరుగా కూడా వెహికల్లో వెళ్ళి గుడి దాకా ప్రయాణించవచ్చు. కాకపోతే ఇలా మెట్ల ద్వారా వెళ్తే మటుకు మంచి సుందరమైన ప్రదేశాలు దొరుకుతాయి మనకు, చాలా మన కంటపడతాయి. పురాణ ఇతిహాసాల మేరకు జమదగ్ని మహర్షి, ఆయన భార్య రేణుకాదేవి తమ కుమారులతో స్వామిని సేవించుకుంటూ ఇక్కడ ఉండేవారు. రోజు జమదగ్ని మహర్షి యొక్క పూజ కొరకు భార్య అయిన రేణుకాదేవి తుంగభద్ర నదికెళ్ళి భర్త యొక్క తపశ్శక్తితో అప్పటికప్పుడు ఒక కుండను తయారు చేసుకొని వాటిలో నీరు తెస్తుండేది. భర్త శివుడికి అభిషేకిస్తుండేవాడు. ఒకరోజు నదికి వెళ్ళినప్పుడు అక్కడ రాజు రాణి జలకమాడుతుండగా చూచి మనోవైకల్యం చెందటం వల్ల ఆమె ఆ రోజు తపశ్శక్తితో తయారైనటువంటి కుండని రాబట్టలేకపోతుంది. తత్ఫలితంగా నీరు తేలేకుండా రక్తహస్తాలతో ఇంటికి రావడంతో జమదగ్ని మహర్షి తన తపోశక్తితో గమనించి భార్యపై కోప్పడుతూ పిల్లల్ని ఆమెని పిల్లలకి ఆమె శిరశ్ఛేదన చేయమని శాసిస్తాడు. కుమారులు తండ్రి ఆజ్ఞ మేరకు తల్లి శిరస్సు ఖండించలేక అలానే ఉండిపోతారు. వారిలో పరశురాముడు తండ్రి ఆజ్ఞనే శిరసావహించి తల్లి యొక్క శిరస్సుని తన యొక్క గొడ్డలితో ఖండిస్తాడు. జమదగ్ని తన కొడుకైన పరశురాముడి యొక్క పితృవాక్ పరిపాలనకి సంబరపడి అతనికి వరమిస్తాడు. ఆ వరముగా తన తల్లిని పునర్జీవింపజేయించుకుంటాడు.
పరశురాముడు తల్లి యొక్క శిరస్సు ఖండించడం ద్వారా వచ్చినటువంటి పాపాన్ని తొలగించుకోవడానికి ఇక్కడ శివుడిని ప్రార్థిస్తూ ఇక్కడ కొన్ని ఘోరమైన తపస్సు చేశాడని చెప్తారు. అలానే రామాయణం నాటి మరొక కథ ఉంది. రాముడు తన తండ్రి దశరథుడి యొక్క మాట చెల్లించడానికై అరణ్యానికి వెళ్ళినప్పుడు దశరథుడు ఆ బాధని తట్టుకోలేక తనువు చాలించిన విషయం తెలిసిందే. ఈ కొలను దగ్గరే తన తండ్రి మరణానంతరము మొదటి ఆబ్దికము లేదా తిథి రాముల వారు ఇక్కడ జరపడానికి బాణం ద్వారా నీరును పొందినటువంటి కొలనిది. ఇదే దేవాలయంలో పదిహేను వందల ఇరవై నాలుగు నుంచి పదహారు వందల తొంభై ఒకటి క్రీస్తు శకానికి సంబంధించినటువంటి అని అనేక చారిత్రక ఆధారాలు, ముఖ్యంగా శాలివాహనులకు సంబంధించినటువంటి అనేక ఆధారాలు ఇక్కడ దొరికాయని చెప్తారు. ఇదే వశిష్ఠ మహర్షి ప్రతిష్ఠించిన శివలింగము.
సదా శివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం హిరణ్యబాహవే సేనాన్యే దిశాంచ పతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యో పశూనాం పతయే నమో నమో సస్మింజరాయ దిశీమదే పదీనాం పతయే నమో నమో బభ్లుషాయ నివ్యాధినః వ్యాధినీయనాం పతయే నమో నమో.
ఇలా దేవాలయము ప్రకృతి ఒడిలో చాలా శుభ్రంగా మంచి వాతావరణంలో ఉండేటువంటి దేవాలయము చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. బాగా బిజీగా ఉండే మన జీవితాలకి ఇక్కడికి వెళ్తే నిజమైనటువంటి అనుభూతి కలుగుతుంది. కార్తీక మాసంలోనూ అలానే శివరాత్రికి బాగా రద్దీగా ఉంటుంది. మరొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే మన భారతీయ ప్రముఖ ఇంజనీర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు కర్ణాటక వాసిగా చెప్పుకుంటారు. కానీ వారి యొక్క పూర్వీకులు ఇక్కడి వారు. ఇక్కడి అమ్మవారిని ఇష్టకామేశ్వరీ దేవిగా చెప్పుకుంటారు. చూడండి, అమ్మవారి యొక్క ప్రతిమ ఎంత అద్భుతంగా ఉందో. జూమ్ చేసి చూస్తే ఆమె ముఖంలో నిర్మలత్వము కొట్టొచ్చినట్టు కనబడుతుంది. మనము కాస్త సెలవులు వస్తే శ్రీశైలము, తిరుపతి లాంటి బిజీగా ఉండేటువంటి క్షేత్రాలకు వెళ్ళి నానా హైరానా పడుతున్న సందర్భంలో ఇలాంటి ప్రదేశాలకు వచ్చి సేద తీరడం ద్వారా, ప్రశాంతతను పొందటం ద్వారా నిజమైన దైవత్వాన్ని ఇక్కడికి చూడొచ్చు.
ఈ క్షేత్రంలో ప్రత్యేకించి వసతులు ఏమీ లేవు. అంటే లాడ్జెస్గా కానీ అట్లా బయటి వాళ్ళకి అలాంటి వసతులు లేవు. కాకపోతే ఇక్కడికి ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉన్న గిద్దలూరు మున్సిపాలిటీ కాబట్టి అన్ని రకాల వసతులు ఉన్నాయి. అక్కడికి వచ్చి రైలు ద్వారా కానీ బస్సు ద్వారా కానీ అక్కడికి వచ్చి అక్కడి నుంచి వెహికల్ వేసుకొని వచ్చి ఒకరోజు ఇక్కడ స్పెండ్ చేయడం ద్వారా నిజమైనటువంటి దేవాలయము అను అక్క దేవాలయ యొక్క అనుభూతి మనకు కలుగుతుంది. ఇలా మెట్ల మార్గంలో కిందికి రావచ్చు. ఈ మెట్ల మార్గంలో కిందికి వస్తుంటే పక్కన ఇందాక చెప్పినటువంటి కోనేర్లు, అంటే రాముడు తన యొక్క తండ్రి యొక్క తిథి నిర్వహించడానికి ఏ బాణంతో ఏర్పరిచినటువంటి జల ఇక్కడ ఒక కొలనుగా కనబడుతుంది. ఆ కొలను చూడొచ్చు. అలానే కిందికి వచ్చే కొద్దీ అనేక సత్రాలు ఉన్నాయి. కాకపోతే ఇవి ఆ పవిత్రమైనటువంటి రోజుల్లో మాత్రమే అందుబాటులో ఉంటాయి. కావాలంటే నలుగురుగా ఐదుగురుగా కనుక వస్తే ఇక్కడ ఉన్నటువంటి నివాసం ఉన్న వాళ్ళకు చెప్తే వాళ్ళే వండి పెడతారని కూడా తెలిసింది. ఇక్కడ నేను అర్చక స్వామి యొక్క ఫోన్ నెంబర్ కూడా ఇచ్చున్నాను. కాబట్టి ఎవరన్నా రాదలుచుకున్న వాళ్ళు అర్చక స్వామికి తెలపటం ద్వారా ఎన్ని గంటలకు వస్తారో తెలిపితే అన్నవసతి కూడా ఏర్పరిచే అవకాశం ఉన్నది. ఒక నలుగురు ఐదుగురుగా కలిసి వస్తే, ముఖ్యంగా పౌర్ణమి లాంటి సమయాల్లో ఇక్కడ రాత్రిపూట బస చేస్తే ఆ చంద్రుడి యొక్క వెలుగులో ఈ అడవి యొక్క అందాలు మనకు ద్విగుణీకృతమై రెట్టింపై కనబడతాయి. ప్రకృతి ఆరాధకులకి అలానే ధ్యానం చేసుకోవాలనుకునే వారికి ఇది సరైనటువంటి ప్రదేశం. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఎంతో ప్రశాంతతను ఇక్కడ పొందగలము. నిజమైన క్షేత్రాలంటే ఇలా ప్రకృతి ఒడిలో జనావాసాలకు దూరంగా ఉండేటువంటి క్షేత్రాలే నిజమైనటువంటి క్షేత్రాలు అనిపిస్తాయి. ఒక క్షేత్రానికి ఉండవలసినటువంటి లక్షణాలన్నింటినీ కూడా మనం ఇక్కడ చూడవచ్చు. రద్దీగా జనసందోహంగా ఉండేటువంటి క్షేత్రాల్లో మనం దైవ దర్శనం జరిగి దైవ దర్శనం అనేటువంటిది అనుకుంటామే తప్పితే ఎంతో ఇసుగుదల కూడా దాంతో ఉంటుంది. కాబట్టి ఇలాంటి క్షేత్రాల్ని సందర్శించడం ద్వారా నిజమైనటువంటి దేవుణ్ణి మనము ఆ దైవారాధనలో ఉండేటువంటి అనుభూతిని పొందగలము. మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్ తెలియచేయండి. ముఖ్యంగా మీ కామెంట్ తెలియజేయడం ద్వారా ఇది పది మందికి చేరగలదు. జై హింద్.